అసెంబ్లీ నిర్వహణ తొమ్మిదో తారీఖు, పద్న పదహారో తారీఖు, పదిహేడో తారీఖు, పద్దెనిమిదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు ఐదు రోజులు చేశారు. మొదటి రోజు తెలంగాణ తల్లి మీద పొడగొట్టేసారు, ప్రజల కష్ట సుఖాలు ఏం మాట్లాడలే. రెండవ రోజు అంటే పదహారో తారీఖు నాడు పది క్వశ్చన్లు ఇస్తే నాలుగు క్వశ్చన్ల మీద మాట్లాడిరు, నాలుగున్నర గంటలు విరామం ఇచ్చిర్రు. సాయంత్రం మళ్ళీ నీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు నువ్వు దొంగ నువ్వు దొంగ అని చెప్పి పరస్పర దూషణలకే సరిపోయింది. పదిహేడో తారీఖు పది క్వశ్చన్లు ఇస్తే మూడే క్వశ్చన్లకు ఆన్సర్లు అయినాయి, మిగతా ఏడు క్వశ్చన్లు తీసేసిర్రు. మళ్ళీ ఆటో రిక్షాల డ్రెస్లో వచ్చి మళ్ళీ గొడవనే స్టార్ట్ అయింది. ఇక నాలుగో రోజు మళ్ళీ ఒక రోజు రైతు రూపాన మళ్ళీ డ్రెస్సులు వేసుకొని వచ్చి ఆ రోజు మూడే క్వశ్చన్లు అయినాయి, ఏడు క్వశ్చన్లు తీసేసిరు. కనీసము ప్రజల గురించి మాట్లాడలేదు అన్నా, నిన్నటి వరకు ప్రజల గురించి మాట్లాడలేదు. ఇటువంటి అసెంబ్లీకా ఇన్ని సంవత్సరాలు కొట్లాడి వచ్చినామని చెప్పి నాలాంటి వాళ్ళు యాభై ఏడు మంది మొదటిసారి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అంతర్మదనం పొందుతున్నారు. కానీ పార్టీకి ఆపోజిట్గా మాట్లాడే పరిస్థితి లేక అందరూ నోరు మూసుకొని కూర్చుంటున్నారు. అన్న సమస్యలు ఉపాధ్యాయులది సమస్య ఉంది, ఉద్యోగుల సమస్య ఉంది, పెన్షనీర్ల సమస్య ఉంది, మూడు వందల పదిహేడు జీవో సమస్య ఉంది, సమగ్ర శిక్ష అభియాన్ సమస్య ఉంది, అంగన్వాడీ ఆయమ్మల సమస్య ఉంది, అంగన్వాడీ టీచర్ల సమస్య ఉంది, ఆశా వర్కర్ల సమస్య ఉంది, ఆర్టిజన్ వర్కర్ల ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో సమస్య ఉంది, అన్మాన్డ్ అన్మాన్డ్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళది సమస్య ఉంది, రిటైర్డ్ ఎంప్లాయీస్ది సమస్య ఉంది, రైతు రుణమాఫీ సమస్య ఉంది. అలాగే ఇవాళటి వరకు ప్రతి ఒక్కరిది సమస్య ఉంది. ఎస్సీ వర్గీకరణ ఉంది, బీసీ వర్గీకరణ ఉంది, కులగణన ఉంది, జర్నలిస్టుల ఇండ్లది ఉంది. ఇన్ని సమస్యలు ఉండంగా నేను మాట్లాడిన ఇన్ని సమస్యల్లో ఏ ఒక్కటి కూడా ఏ ఒక్కటి కూడా అసెంబ్లీలో ఇప్పటి వరకు మాట్లాడనే లేదు. అసెంబ్లీలో మాట్లాడినటువంటి సమయం ఎంత అంటే విరామమే పన్నెండు గంటలు, అంటే రెండు రోజులు పోయింది ఐదు రోజులల్లా. ఇక మిగతా సమయం అంతా అరుచుకోవడానికే పోయింది తప్ప ఎవ్వరు చేసింది లేదు. ఆటో రిక్షాల డ్రెస్సులు వేసుకొని వచ్చినంత మాత్రాన ఆటో కార్మికుల సమస్య సమస్య పరిష్కారం కాలే. ఇవాళ రైతుల పక్షాన ఆకుపచ్చ కండు వేసుకొని వచ్చినంత మాత్రాన రైతులకు లాభం కాలే.
సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు ధర్నాలు చేస్తున్నారు, కేజీబీవీల పిల్లలు వట్టిగుంటున్నారు, వాళ్ళ సమస్య పరిష్కారం కాలే. రిటైర్డ్ ఎంప్లాయీస్ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉద్యోగస్తులకు రావాల, అది రాలే. టీఏలు, డిఏలు, సరెండర్ లీవ్లు పోలీసులై మూడు వందల యాభై కోట్లున్నాయి. ఇప్పటి వరకు నాకు వచ్చిన సగం సమాచారం ప్రకారమే రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో వేస్తే ఇవాళటి వరకు రావాల్సినటువంటి డబ్బులు ఉద్యోగస్తులై నాలుగు వేల కోట్లయితే రిటైర్మెంట్ ఎంప్లాయీస్ రెండు వేల కోట్లు రావాలా. ఇవన్నీ పక్కన పెట్టి లక్షల కోట్ల గురించి మాట్లాడుతున్నారు, బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారు మాజీ మంత్రులు, ప్రస్తుత మంత్రులు. అంతే తప్ప ప్రజల గురించి ఏమీ మాట్లాడే పరిస్థితి లేదు. ఐదు రోజులు అసెంబ్లీ నడిస్తే ఇప్పటి వరకు ప్రజల గురించి మాట్లాడింది ఏమీ లేదు, సున్నా. పరస్పర దూషణలు, విమర్శలు, కనీసం స్థాయిని మర్చి డైలాగులు, ఇవి తప్ప ఏమీ లేదు. ఒకళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ అంటారు, ఒకళ్ళు తాగొచ్చినావని మాట్లాడతారు, ఒకళ్ళు అరే అని మాట్లాడతారు, అరే కూసోరరే అని ఒకడు మాట్లాడతాడు. అసలు లోపల ఏం మాట్లాడుతున్నారు ఏందనేది అర్థం కావట్లేదు. సభను ఆర్డర్లో పెట్టాలని శ్రీధర్ బాబు గారికి, సభను మంచిగా నడపాలని స్పీకర్ గారికి చెప్పినా దూషణలు తప్ప ఏమీ జరగలేదు. ప్రజా సమస్యల విషయంలో ఇది జీరో. ఇది తెలంగాణ ప్రజలందరూ గమనించాలని చెప్తున్నాం. కాబట్టి హైడ్రా విషయమైనా, టూరిజం విషయమైనా, గ్రామ పంచాయతీల చట్ట రూపకల్పన అయినా, జిహెచ్ఎంసి చట్ట రూపకల్పన అయినా, ఇన్నర్ రింగ్ రోడ్లో ఉన్న మున్సిపాలిటీలన్నీ జిహెచ్ఎంసీలో కలిపిన ఏదైనా ప్రభుత్వానికి కావలసిన చట్టాలు మెజారిటీ ఉంది కాబట్టి వాళ్ళు చేసుకోవడం, ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మేము ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి అని బీఆర్ఎస్ వాళ్ళు చేయడం, బీజేపీలో ఉన్న ఎనిమిది మందిని మాట్లాడాల్సిన దాన్ని మాట్లాడదామంటే అవకాశం లేకపోవడం. ఇక పోతే హైదరాబాద్ భాష ఏది మాట్లాడినా గంట అయినా గంటన్నరైనా గంట పావు కాదు రెండు గంటలు మాట్లాడినా గత ప్రభుత్వము ప్రస్తుత ప్రభుత్వము గంట కొట్టే పరిస్థితి లేదు. ఆయన ఎంతసేపు మాట్లాడితే అంతసేపు లైవ్ రావాల్సిందే, అంతసేపు చెంపన వేలేసుకొని ముక్కున వేలేసుకొని అందరూ వినాల్సిందే, అంతే తప్ప ప్రజల గురించి మాట్లాడే పరిస్థితే లేదు. ఇది అసెంబ్లీ. అసెంబ్లీ గురించి ఇలా మాట్లాడడం నాకు బాధగానే ఉంది. ఇలా చట్టాలు చేసే శాసనసభ్యులు ప్రజల పక్షాన నిలబడి మాట్లాడలేని దుస్థితిలో ఉన్నప్పుడు ఈ ఎలక్షన్ ఎందుకు, ఈ ఓటింగ్ ఎందుకు, ఈ జనం మీద పెట్టే ఖర్చు ఎందుకు, ఆ జనము కట్టే పన్నుల నుంచి ఎలక్షన్లు ఎందుకు?